Hi my dear friends, welcome back to movie plate in Telugu. ఈ రోజు మన మూవీ స్టోరీ ఏంటంటే, నలుగురు ఫ్రెండ్స్ ఉంటారు. అందులో ఒకడు వాళ్ళ లవర్నే కాకుండా ఇంకా వాళ్ళ అమ్మను కూడా పటాయిచ్చి ఇంకా తనతోటి ఫుల్గా మ్యాటర్ కనిచుకుంటూ ఉంటాడు. ఎలాగంటే తల్లి ఇంట్లో లేనప్పుడు పిల్లతోటి, పిల్ల లేనప్పుడు తల్లితోటి ఫుల్గా మ్యాటర్ కనిచ్చి దవిడి దివిడి కాని చేస్తూ ఉంటాడు. ఈ మూవీలోకి వెళ్లే ముందు మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన టెలిగ్రామ్ ఫాలో అవ్వండి. ఇంకా మన మూవీలోకి ఎంటర్ అయిపోదాం. మూవీ స్టార్టింగ్లో మనకి ఒక అబ్బాయిని చూపెడతారు. వాడు రోడ్డు పైన నడుచుకుంటూ ఇంకా స్కేటింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఆ కొంచెం సేపటికి వాడు వాడి జోబులోంచి ఒక గన్ తీసుకుని వాడిని వాడే షూట్ చేసుకుని చచ్చిపోతాడు. దీంతో వాడు అలా చనిపోవడంతో ఆ చుట్టుపక్కల అందరూ పోరగాళ్ళందరూ కూడా వాడు చుట్టూ జమ కొడతారు. కాకపోతే వాళ్ళు దాన్ని పెద్ద సీరియస్ తీసుకోకుండా ఎవరికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఎందుకంటే అక్కడ చాలా కామన్గా జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ తర్వాత సీన్లో మనకి మ్యాడ్ ఒక కుర్రాన్ని చూపెడతారు. వాడు వాళ్ళ లైఫ్లో జరిగిన వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. అందులో ఒకటి పేరు బాబీ, ఇంకొకటి పేరు మజ్ను, ఇంకొక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి పేరు కర్రీ కత్రీనా. ఒకప్పుడు వీళ్ళు ముగ్గురు ఫ్రెండ్స్ ఫుల్గా జాలీగా ఎంజాయ్ చేస్తూ ఉండేవారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళు చాలా బిజీ అయిపోయి ఉంటారు. ఇంకా స్కూల్ అయిపోయిన తర్వాత కూడా చాలా బిజీ. ఎందుకంటే ఒకడేమో ఆంటీని పట్టించడంలో బిజీగా ఉంటాడు, ఇంకొకడేమో ప్లే బాయ్ టైపు, ఇంకా మన కర్రీ కత్రీనేమో మంచి కసి క్యాండిడేట్, తనకి దొరికినోడితో మ్యాటర్ కనిచుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు మన గాడు ఫస్ట్ బాబీ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు. బాబీ గాడికి ఒక తమ్ముడు ఉంటాడు. ఇంకా వాళ్ళిద్దరూ వాళ్ళ మమ్మీతో కలిసి ఉంటారు. ఇంకా వాళ్ళ మమ్మీ సింగిల్ మదర్, అంటే వాళ్ళ ఫాదర్ లేడు అనమాట. దీంతో మన బాబీ గాడు ఎప్పుడు టైం కుదిరినా వాళ్ళ తమ్ముడిని ఏడిపిస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ మమ్మీ కూడా వాళ్ళిద్దరిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటుంది ఫాదర్ లేకపోవడంతో. ఆ తర్వాత మన బాబీ గాడు వాడికి ఒక కసక్కు గర్ల్ ఫ్రెండ్ ఉంటుంది. దీంతో ఆ గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ఇంకా ఆ అమ్మాయితో మ్యాటర్ కనిద్దాం అనుకుంటాడు. ఇంకా అమ్మాయి పేరు జోయల్. మనోడు జోయల్ దగ్గరికి వెళ్ళి ఇంకా జోయల్ హోల్ని ఓపెన్ చేద్దాం అనుకుంటాడు. కాకపోతే మనం అందరం అనుకుంటాం ఇంకా జోయల్ తోటి మ్యాటర్ కనిస్తాడని. కాకపోతే వాడు వెళ్ళింది జాయల్ కోసం కాదు, జాయల్ వాళ్ళ మమ్మీ కోసం. ఆ తర్వాత మనకి మజ్నుగాడు చూపెడతారు. మజ్నుగాడు పైకి పెద్ద రఫ్ అండ్ టఫ్ లా కనపడదానికి ట్రై చేస్తాడు, కానీ వాడు లోపల టెడ్డీ బేర్లు అంటాడు. వాడు వాళ్ళ ఫాదర్ తోటి వర్కౌట్ చేస్తూ ఉంటాడు. ఇంకా వాళ్ళ ఫాదర్కి మంచి బాడీ ఉంటుంది, మంచి బాడీ బిల్డర్ అనమాట. దీంతో మజ్నుగాడు వాళ్ళ డాడీ తోటి వర్కౌట్ చేస్తూ ఉంటాడు. కాకపోతే మన మజ్నుగాడు మాత్రం సన్నగా తీగలా ఉంటాడు, వాడికి పెద్ద బాడీ కూడా ఉండదు. అప్పుడు వాళ్ళ డాడీ మజ్నుగాడిని చూసి బాగా తిడుతూ ఉంటాడు, ఇంకా ఫోర్స్ చేస్తూ ఉంటాడు, ఇంకా నువ్వు వర్కౌట్ ఎక్కువ చేయాలి ఎక్కువ చేయాలని చెప్పి తిడుతూ ఉంటాడు. దీంతో అప్పుడు మన మజ్నుగాడు వాళ్ళ ఫాదర్ తోటి గొడవ పడుతూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ ఫాదర్ ఏంట్రా నీ బాబుకే మాటలు నేర్పుతావు అని చెప్పి సీరియస్ అయిపోయి మన బాగా తిడతాడు. ఆ తర్వాత సీన్ మనకి కర్రీ కత్రీనా చూపెడతారు. ఇంకా తను ఒక క్యాథలిక్ ఫ్యామిలీకి సంబంధించింది. దీంతో అప్పుడు వాళ్ళ ఫాదర్ తన బాగా చాలా పద్ధతిగా పెంచుదాం అనుకుంటాడు. కాకపోతే మన కర్రీ కత్రీనా మాత్రం మంచి కసక్ క్యాండిడేట్. ఇంకా తను ఎంత ముందుకు వెళ్ళిపోయిందో మనోడికి తెలియదు. కానీ మన కత్రీనా వాళ్ళ ఫాదర్ మాత్రం వాళ్ళ ఆవిడ తెలుసుకుంటూ ఇంకా వాళ్ళ ఆవిడ సమాధి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు పూజలు చేస్తూ ఉంటాడు. ఇంకా వేరొక అమ్మాయిని కూడా టచ్ చేసి ఉంటాడు. కాకపోతే కూతురు మాత్రం చాలా ముందుకు వెళ్ళిపోయి తన బోరుబా మొత్తం తవ్వించేసుకుని ఉంటుంది. కొంచెం సేపటికి మన కర్రీ కత్రీనా వాళ్ళ ఫాదర్ తన పిలిచి ఇంకా నీ కోసం ఎవరో ఒక అబ్బాయి ఫోన్ చేశాడని, అబ్బాయి పేరు జైన్ అని, పాపం తనకేదో అర్జెంటుగా రిపేర్ చేయాలంట, నువ్వు వెళ్తేనే రిపేర్ అవుతుందంట అని చెప్పి చెప్తాడు. పాపం కాకపోతే మన కర్రీ కత్రీనా గురించి వాళ్ళ ఫాదర్కి తెలియదు కదా, తను ఏ రిపేర్ గురించి మాట్లాడుతున్నాడో వాడు ఏ రిపేర్ చేస్తాడు అని చెప్పి. ఆ తర్వాత సీన్లో మనకి వీళ్ళ బ్యాచ్లో లాస్ట్ క్యాండిడేట్ అయిన మ్యాడీగాని చూపెడతారు. మ్యాడీగాడు నైట్ టైం కూర్చుని ఇంకా వాడు మంచి మంచి బంచి కథలు రాసుకుంటూ ఉండడం వాడికి బాగా హాబీ అనమాట.
దీంతో వాడు నైట్ అంతా మంచి స్టోరీలు రాస్తూ ఉంటాడు. ఈలోగా వాడు స్టోరీ రాస్తూ ఉంటే వాడు కుక్క వాడిని బాగా అరుస్తూ ఇంకా మురుగుతూ ఉంటుంది. దీంతో వాడు బాగా చిరాకు పడుతూ ఉంటాడు. ఎందుకంటే మంచి ఊపులో ఉండగా మంచి స్టోరీలో ఉండగా ఈ కుక్క బాగా చెడగొడుతుందని చెప్పి చిరాకు పడుతూ ఉంటాడు. ఈలోగా వాడి పని ఆగిపోతుంది, మార్నింగ్ కూడా అయిపోతుంది. ఈలోగా అప్పుడు వాడి కోసం వాళ్ళ నానమ్మ ఒక ఛాయని తీసుకొచ్చేస్తుంది. ఇదిలా ఉండగా మన బాబీగడు మాత్రం వాడి గర్ల్ ఫ్రెండ్ అయిన జోయల్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. ఇంకా వాడికి తెలుసు జోయల్ ఇంట్లో లేదని చెప్పి వాడు కావాలనే వెళ్తాడు. ఎందుకంటే వాడు వెళ్ళింది జోయల్ కోసం కాదు, జోయల్ వాళ్ళ అమ్మ కోసం. అలా వెళ్ళిన తర్వాత అప్పుడు జోయల్ వాళ్ళ మమ్మీ దగ్గరికి వెళ్ళి ఇంకా తనతోటి మ్యాటర్ కానిద్దాం అనుకుంటాడు. ఎందుకంటే వాళ్ళకి ముందు నుంచే మ్యాటర్ జరుగుతూ ఉంటుంది. అలా వెళ్ళిన తర్వాత అప్పుడు మన బాబీగడు జోయల్ వాళ్ళ మమ్మీ ముందుకు వెళ్తాడు. ఇంకా వాళ్ళ మమ్మీతోటి మ్యాటర్ కానిద్దాం అనుకుంటాడు. అలా మ్యాటర్ కానిస్తూ కానిస్తూ అప్పుడు వాడు నోరు తీసుకెళ్లి జోయల్ వాళ్ళ మమ్మీ గృహ దగ్గర పెట్టి ఫుల్గా మ్యాటర్ కానిచ్చేస్తూ ఉంటాడు. దీంతో వాళ్ళ మమ్మీ కూడా పిచ్చిరిగిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు ఫుల్గా టాపాటాప్ కానిచ్చుకుని బాగా ఎంజాయ్ చేస్తారు. అలా వాళ్ళ మ్యాటర్ అనేది అయిపోయిన తర్వాత అప్పుడు మన బాబీగడు జోయల్ వాళ్ళ మమ్మీని అడుగుతాడు, నేను నిన్ను సరిగ్గా మ్యాటర్ కానిస్తున్నాను, నీకు బాగానే ఉందని చెప్పి అడిగేసరికి అప్పుడు వాళ్ళ మమ్మీ అంటుంది, నువ్వు నా అదృష్టానివిరా, నువ్వు నా కూతురికి బాయ్ ఫ్రెండ్ అయి ఉంటే నాకు లక్కీ డ్రాలో దొరికేస్తావు, నాతోటి ఫుల్గా మ్యాటర్ కానిస్తున్నావు, ఇంకా వాళ్ళ డాడీ కూడా నాతోటి ఎప్పుడు అంత అలా చేయలేదని చెప్పి వాడిని బాగా పొగుడుతూ ఉంటుంది. మరొక వైపు మనకి కర్రీ కత్రినా చూపెడతారు. కర్రీ కత్రినా వాడి లవరైన జియాన్ తీసుకుని వాళ్ళ ఇంటికి లంచ్కి వస్తుంది. అలా వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళ ఫాదర్తో మాట్లాడిపిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ ఫాదర్ అనుకుంటాడు, పాపం వీరిద్దరు చాలా మంచి స్నేహితులు అని చెప్పి అనుకుంటాడు. కాకపోతే వాళ్ళ ఫాదర్కి తెలియదు ఇంకా వీళ్ళిద్దరి మధ్యన ఫుల్ టపాటప్ మ్యాటర్ ఉందని చెప్పి. ఆ తర్వాత అప్పుడు కర్రీ కత్రినా వాళ్ళ ఫాదర్ ఒక ఆల్బమ్ తీసుకొచ్చి తన వైఫ్ ఫోటోని చూపెడతాడు. అలా చూపెట్టిన తర్వాత తను కూడా తన కూతురులాగే ఉందని చెప్పి చెప్తూ ఉంటాడు. ఆ తర్వాత అప్పుడు వాళ్ళ ఫాదర్ ఎప్పట్లాగే వాళ్ళ భార్య సమాధి దగ్గరికి వెళ్ళి పూలు పెడదాం అనుకుంటాడు. ఈ టైం గ్యాప్ లో మన కర్రీ కత్రినా ఇంకా జోయల్ గడు ఇద్దరు కూడా రూమ్ లోకి వెళ్ళిపోయి ఫుల్ గా మంచాన్ని ఎరగొట్టేసి మ్యాటర్ కాని చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎలా కొడతారంటే మంచం కోడి కూడా విరిగిపోతుంది, అలా మ్యాటర్ కానిచ్చుకుంటూ ఉంటారు. ఈలోగా అప్పుడు కర్రీ కత్రిన వాళ్ళ ఫాదర్ తిరిగి ఇంటికి వస్తాడు. అలా ఇంటికి వచ్చేసరికి అప్పుడు వాళ్ళిద్దరు మంచి కార్యక్రమంలో ఉంటారు. ఇంకా మన కర్రీ కత్రిన మన జోయల్ గారి లాలీపాప్ తీసుకుని నోట్లో పెట్టుకుందాం అనుకుంటుంది. సరిగ్గా అదే టైంకి అప్పుడు వాళ్ళ ఫాదర్ డోర్ ఓపెన్ చేసి చూస్తాడు. ఆ తర్వాత మన జిఎన్ గారిని కుక్కను కొట్టినట్టు కొట్టి అక్కడి నుంచి తరిమేస్తాడు. ఆ తర్వాత సీన్లో మనకి మన మ్యాడీగాడు వాళ్ళ నాయనమ్మ తాతతో కలిసి వాడు గేమ్ ఆడుతూ ఉంటాడు. అలా ఆడుతూ ఉంటే అప్పుడు వాళ్ళ తాత ఒక ఫేక్ వాడు పెట్టి ఇంకా మనోడిని చీట్ చేద్దామని చూస్తాడు. దీంతో అప్పుడు మనోడికి చిర్రెత్తిపోయి వాళ్ళ తాతని పిచ్చ తిట్లు తిట్టి అక్కడ నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అలా బయటికి వెళ్ళిన తర్వాత కొంతమంది పిల్లలు కనిపిస్తే వాళ్ళతో ఆడుకుంటూ ఉంటాడు. ఈలోగా కొంచెం సేపటికి వాళ్ళ నానమ్మ తాత ఇద్దరు కూడా బయటికి వెళ్తారు. ఆ తర్వాత మనోడు ఇంట్లోకి వచ్చిన తర్వాత టీవీ ఆన్ చేసుకుని చూస్తూ ఉంటాడు. అలా చూస్తూ ఉంటే అక్కడ టీవీలోని ఒక టెన్నిస్ ప్లేయర్ టెన్నిస్ ఆడుతూ ఉంటుంది. ఇంకా తను అలా ఆడుతూ ఆడుతూ ఒక రకమైన సౌండ్లు ఇస్తూ ఉంటుంది, ఆ ఊ అంటానే. దీంతో మనోడు ఆ సౌండ్స్ని ఎంజాయ్ చేస్తూ ఇంకా వాడు ర్యాకెట్ని రుద్దుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత మన బాబీగాడు జోయల్ వాళ్ళ మమ్మీతోటి మ్యాటర్ అయిపోయిన తర్వాత వాడు అక్కడ నుంచి స్కూల్ దగ్గరికి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత వాడికి అక్కడ జోయల్ కనబడుతుంది. అలా కనిపించిన తర్వాత తనకు దగ్గరికంటే వెళ్ళి ఇంకా తన ముద్దు పెట్టుకోబోతూ ఉంటాడు. దీంతో జోయల్ వాడిని దూరం జరుగుతుంది. అలా వాడు స్కూల్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత తిరిగి ఇంటికి వస్తూ ఉంటాడు. అలా ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మన బాబీగాడు జోయల్ గుడ్ బై కిస్ అడుగుదాం అనుకుంటాడు. కాకపోతే అప్పుడు కూడా తను దూరం జరుపుతుంది. ఇంకా తను చెప్తుంది, ఈ చుట్టుపక్కల ఒక ఆంటీ ఉంటుంది, ఆ పక్కింటి ఆంటీ మన ఇద్దరు మూతులు లాక్కుంటూ చూసేస్తుంది, ఇంకా అందరికీ మన గురించి చెప్పేస్తుంది అని చెప్పి తనకి గుడ్ బై చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఆ రోజు నైట్ అవుతుంది. దీంతో మన మజ్నుగాడు వాడి రూమ్ లో నిద్రపోతూ ఉంటే అప్పుడు కొంచెం సేపటికి మజ్ను వాళ్ళ ఫాదర్కి ఏమైందో తెలియదు, మన మజ్నుగాడు రూమ్ లోకి వస్తాడు. అలా వచ్చిన తర్వాత అప్పుడు మన మజ్నుగాడు మంచి నిద్రలో ఉంటే ఇంకా మజ్నుగాడితో మ్యాటర్ కానిద్దామని చెప్పి ఇంకా ఆ రకంగా మ్యాటర్ కానిస్తూ ఉంటాడు. దీంతో ఫస్ట్లో మన మజ్నుగాడు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటాడు, ఎందుకంటే నిద్రలో ఉన్నాడు కాబట్టి. ఆ తర్వాత వాడు నిద్రలే చూసేసరికి అప్పుడు వాళ్ళ ఫాదర్ని చూసి ఇంకా లాగి ఒక తండ్రి తన్నుతాడు. ఆ తర్వాత మన మజ్నుగాడు వాడు పెట్టెబేడ సర్దుకుని వాడు ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకుంటాడు, ఎందుకంటే వాళ్ళ ఫాదర్ వాడి పైన కన్నేసాడని చెప్పి. దీంతో వాళ్ళ మమ్మీ వాడిని ఆపడానికి ట్రై చేస్తుంది. అయినా సరే మన మజ్నుగాడు మాత్రం ఏమాత్రం వినకుండా వాడి ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోతాడు. మరొక వైపు మన కర్రీ కత్రిన వాళ్ళ ఫాదర్ దగ్గరికి వెళ్ళి ఇంకా తను బాగా ఏడుస్తూ నన్ను క్షమించమని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. కాకపోతే వాళ్ళ ఫాదర్ మాత్రం నువ్వు చాలా పెద్ద పాపం చేసావని చెప్పి ఒక బైబుల్ తీసుకొచ్చి ఆ బైబుల్ చూపెట్టి ఇంకా వాడు చెప్తాడు, మనం తొందరలో మీ మమ్మీ దగ్గరికి వెళ్ళిపోబోతున్నాం అని చెప్పి అంటాడు. ఇంకా వాడు అంటాడు, నీకు నరకంలో కూడా చోటు ఉండదు, దాని నుంచి తప్పించుకోవాలనుకుంటే మన ఇద్దరం పెళ్లి చేసుకోవాలని చెప్పి అంటాడు. ఇంకా వాడు వాడు కూతుర్నే పెళ్లి చేసుకుని ఇంకా వాడు కూతురికి ఒక చుమ్మా పెడతాడు. చూసారా ఫ్రెండ్స్, వీడిని మనం చాలా మంచోడు అనుకున్నాం, కాకపోతే వీడే పెద్ద కాటరాజుగాడు. ఇంకా వాడు కూతుర్ని వాడే పెళ్లి చేసుకుని ఉంటాడు. ఆ తర్వాత సీన్లో మన బాబీ గాడు జోయల్ వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్తాడు. అలా వెళ్ళిన తర్వాత వాళ్ళందరితో కలిసి వాడు లంచ్ చేస్తూ ఉంటాడు. వాడు అలా భోజనం చేస్తూ ఉంటే అప్పుడు జోయల్ వాళ్ళ మమ్మీ మాత్రం వాడినే చూస్తూ ఇంకా వాడిని కింద కాలుతో గోకుతూ ఉంటుంది. ఇంకా మ్యాటర్ కనిచ్చుకుందాం టపా టప్ కావాలన్నట్టుగా చూస్తూ ఉంటుంది. అప్పుడు మన బాబీ గాడు అనుకుంటాడు, తన కూతురు జోయల్ మాత్రం నాకు కనీసం చిన్న పప్పి కూడా ఇవ్వట్లేదు, కాకపోతే వీళ్ళ అమ్మ మాత్రం నాతోటి ఫుల్గా మ్యాటర్ కానిచ్చేసి నా తమ్ముడిని మొత్తం అలసిపోయేలా చేస్తుందని చెప్పి అనుకుంటూ ఉంటాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది జోయల్ వాళ్ళ మమ్మీకి కూడా మన బాబీ గాడు అంటే చాలా ఇష్టమని, కాకపోతే తనకి ఇది సీక్రెట్ గా మెయింటైన్ చేయడం కావాలని, ఎందుకంటే తన ఫ్యామిలీ నుండి తన దూరం కావడం ఇష్టం లేదని. ఇంకా మన బాబీ గారు కూడా అదే విషయాన్ని అర్థం చేసుకుంటాడు. దీంతో వాళ్ళిద్దరు సీక్రెట్ గా మ్యాటర్ కానిచ్చుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. ఆ తర్వాత సీన్లో మన మ్యాడిగాడి కోసం వాళ్ళ నాన్నమ్మ ఒక కేకును తయారు చేసి పెడుతుంది. దీంతో వాడు అర్ధరాత్రి ఆకలేసి ఏమైనా తిందామని చెప్పి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసేసరికి ఆ కేక్ చూసిన తర్వాత వాడికి తెలుస్తుంది వాళ్ళ నాన్నమ్మ వాళ్ళ తాతయ్య గురించి కూడా ఆలోచించి ఆ కేక్ ని షుగర్ ఫ్రీ చేసిందని చెప్పి. దీంతో వాడికి పిచ్చ కోపం వస్తుంది. అప్పుడు వాడు ఆ కోపంలోనే వాళ్ళ తాతయ్యని చంపేస్తాడు. దీన్ని బట్టి మనకు తెలుస్తుంది మన మ్యాడీగాడు మ్యాడ్ అయిపోయాడని చెప్పి, ఒక సైకో అయిపోయాడని చెప్పి. తొందరలో వాడిని పోలీసులు కూడా పట్టుకోబోతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా మన కర్రీ కత్రిన అక్కడ బాబీ గడితోటి ఇంకా మజ్ను గడితోటి వాళ్ళ ముగ్గురు కలిసి ఫుల్గా మ్యాటర్ కనిచుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి మ్యాటర్ కనిచుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది వాళ్ళ ముగ్గురు ఇల్లు వదిలిపెట్టేసి సెపరేట్గా ఉంటున్నారని చెప్పి తెలుస్తుంది. అంతేకాకుండా మన బాబీ గడు జోయల్ దగ్గరికి వెళ్ళి ఇంకా వాళ్ళ మమ్మీతోటి టపాటప్ మ్యాటర్ గురించి చెప్పేస్తాడు. ఇంకా వాళ్ళ మమ్మీతోటి మ్యాటర్ కానిచ్చిన విషయం కూడా చెప్పేస్తాడు. దీంతో అప్పుడు జోయల్కి కోపం వచ్చి వాడితోటి బ్రేకప్ చెప్పేస్తుంది. ఇంకా మన మజ్ను గడు కూడా వాడు జాబ్ చేస్తూ ఒక రెస్టారెంట్ లో వర్క్ చేస్తూ ఉంటాడు. మరొక వైపు మన కర్రీ కత్రిన కూడా ఫుల్ హ్యాపీ, ఎందుకంటే తనకు ఒకటేసారి రెండు అట్టుపళ్ళు, అది కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అట్టుపళ్ళు దొరకడంతో ఇంకా తన కూడా ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటుంది. ఇక్కడతో ఈ మూవీ ల్యాండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఈ మూవీ కోసం మన టెలిగ్రామ్ ఫాలో ఉండే లింక్ కింద డిస్క్రిప్షన్ లో ఉంది. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం ఫ్రెండ్స్. Bye bye.